దొంగలు దొంగలు కలిసి ఊర్లు పంచుకున్నారని మనం విన్నాం, కానీ తాడి తన్నేవాడుంటే వాడి తల తన్నేవాడు మరొకడుంటాడని మరో సామెత కూడా ఉంది. ఈ రెండు సామెతలు నిజం చేస్తూ మహానగరం నడిబొడ్డులో టూ గ్యాంగ్స్ ఖతర్నాక్ స్కెచ్ వేశాయి. మార్కెట్ రేటు కంటే ఐదు శాతం తక్కువకే కిలో బంగారమని జ్యువెలరీ షాప్ యజమాని ఓ నకిలీ బంగారం టీం గేలమేసింది. వలలో పడ్డ యజమాని నుంచి నోట్ల కట్టల బ్యాగ్ అత్యంత చాకచక్యంగా కొట్టేసి ఉడాయించింది. అయితే ఆ సంతోషాన్ని వెహికల్ సీజర్ టీం కాసేపట్లోనే ఆవిరి చేసేసింది. దర్జాగా దొంగల చేతిలో ఉన్న బ్యాగ్ను కొట్టేసి అక్కడి నుంచి ఎస్కేప్ అయింది. క్రైమ్ థ్రిల్లర్ సినిమాను తలపించేలా ఉన్న ఈ సీన్ ఎక్కడో కాదు, సికింద్రాబాద్లో సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇక సవాల్గా తీసుకున్న మోండా మార్కెట్ పోలీసులు కేసు ఛేదించేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది. ఇక్కడ ఇంకో ట్విస్ట్ కూడా ఉందండోయ్. అదేంటో తెలుసుకోవాలనుకుంటే ఈ క్రైమ్ థ్రిల్లర్ కథా చిత్రంలోకి ఎంటరైపోవాల్సిందే. మోండా మార్కెట్ అత్యంత రద్దీగా ఉండే ప్లేస్. ఇక దానికి కొంత దూరంలోనే బ్లూ సీ అనే ఫేమస్ హోటల్ ఉంది. ఈ రెండు లొకేషన్స్ ఈ స్టోరీలో చాలా కీలకం. ఇక అసలేం జరిగిందనే విషయానికొస్తే, ఆకాశాన్నంటుతున్న బంగారం తక్కువ ధరకే దొరుకుతుందంటే ఎవరు మాత్రం వదులుకుంటారు? ఇదే పాయింట్ క్యాష్ చేసుకున్న ఓ నకిలీ బంగారం టీం మోండా మార్కెట్లో ఉన్న జ్యువెలరీ షాప్ యజమాని హరిరామ్ అనే వ్యక్తి గేలమేసింది. మార్కెట్ రేటు కంటే ఐదు శాతం తక్కువకే, అంటే డెబ్బై లక్షలకే కిలో బంగారం ఉందని చెప్పింది. ముందుగా డబ్బులు చూపించాలని, ఆ తర్వాతే బంగారం చూపిస్తామని కండిషను పెట్టింది. దీంతో దురాశకు పోయిన హరిరామ్ ఆ డీల్కు ఒప్పుకున్నాడు. ఇక ఇక్కడ్నుంచే ట్విస్టుల కథ మొదలైంది. నకిలీ బంగారం టీములో మొత్తం పదిహేను మంది బ్లూ సీ హోటల్ వద్ద సమావేశమయ్యారు. తామనుకున్న ప్లాన్ కోసం పక్కా స్కెచ్ వేశారు. ముందుగా ఓ ముగ్గురు గ్యాంగ్ మెంబర్స్ హరిరామ్ ఆఫీస్కెళ్లి నగదు చెక్ చేస్తుండగా సరిగ్గా అదే సమయానికి స్పాట్కు నలుగురొచ్చారు. అందులో నుంచి ఒకరు కేశవ్ అనే వ్యక్తి తాను ఎస్ఓటీ పోలీస్ అంటూ ఐడీ కార్డు చూపించి వారి వద్ద ఉన్న క్యాష్ బ్యాగ్, సెల్ ఫోన్లు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తరువాత క్యాష్ బ్యాగ్ను రాంబాబు అనే వ్యక్తికి అప్పగించారు. రాంబాబు భాను మరో వ్యక్తితో కలిసి క్యాష్ బ్యాగ్తో పాటుగా తిరుమలగిరి వైపు బయలుదేరాడు. ఇప్పుడు ఇక్కడే ఖతర్నాక్ ట్విస్ట్ ఉంది. వీరు వెళుతున్న బైక్ భానుది. అయితే ఓ నలుగురు వ్యక్తులు తిరుమలగిరి దగ్గర ఈ బైక్ నాపి వెహికల్ సీజర్ టీం పేరుతో పరిచయం చేసుకున్నారు. భాను బైక్ ఈఎంఐ కట్టలేదని ఆ బ్యాగ్లో డబ్బులతో పాటే బైకు తీసుకువెళ్లిపోయారు. తాడి తన్నేవాడుంటే వాడి తల తన్నేవాడు మరొకడుంటాడు అనే సామెతంటే డబ్బులు కొట్టేసిన గ్యాంగ్ ఎంజాయ్ చేసేందుకు గోవాకు వెళితే ఎక్కడ పట్టుబడతామని నిందితులంతా కర్ణాటకతో పాటు వివిధ ప్రాంతాలకు పారిపోయారు. ఇక రంగంలోకి దిగిన పోలీసులు సిటీలో ఉన్న వందల సీసీ కెమెరాల ఫుటేజీతో ఎట్టకేలకు ఈ మోసగాళ్లను పట్టుకున్నారు.
ముందుగా వెహికల్ సీజర్ టీమును అదుపులోకి తీసుకోవడంతో నకిలీ బంగారం టీం జాడ తెలిసింది. మొత్తానికి ఈ కేసు విజయవంతంగా క్లోజ్ చేసిన పోలీసులు ఇరవై ఎనిమిది మంది నిందితులు ఉండగా పద్దెనిమిది మందిని జైల్లో వేశారు. ఇక పరారీలో ఉన్న పది మంది కోసం గాలిస్తున్నారు. నిందితుల నుంచి నలభై మూడు లక్షల నగదు, యాభై ఏడు గ్రాముల బంగారు ఆభరణాలు, రెండు కార్లు, నాలుగు బైకులు, ఇరవై మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. మోసపోయినంత వరకు మోసగాళ్ల రాజ్యం నడుస్తూనే ఉంటుంది.